Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs 2024 November 28. Today current affairs headlines. Okay, first one, Oxford University Chancellor. Oxford యూనివర్సిటీకి ఛాన్సలర్గా ఎవరు వచ్చారు లేటెస్ట్గా? సెకండ్, జార్ఖండ్ సీఎంగా హేమంత్ ప్రమాణము, అంటే హేమంత్ సోరెన్ గారు ప్రమాణ స్వీకారం చేశారు. నెక్స్ట్, గర్భిణీల లాలాజలంలో మానసిక ఆరోగ్యం అనేది ఒక హెడ్లైన్ వచ్చింది. అండ్ మారిటైమ్ హబ్గా ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ హబ్గా మారబోతుంది. అండ్ గజ్జల మల్లారెడ్డి పురస్కారాలు 2024, గజ్జల మల్లారెడ్డి పురస్కారాలు 2024, గోల్డెన్ పెకాక్ అవార్డు 2024 సంబంధించి వార్తలో ఉంది. అండ్ 16 సంవత్సరాల్లో పిల్లలకు సోషల్ మీడియా నిషేధం, ఇది ఆల్రెడీ గతంలో మనం మాట్లాడాం. ఇది లేటెస్ట్గా ఆమోదం తెలిపింది ఏ దేశం మాట్లాడదాం. First current affairs, Oxford university ఛాన్సలర్గా వచ్చింది ఎవరు? ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్గా వచ్చిన వ్యక్తి ఎవరు? అసలు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఏ దేశంలో ఉందని అంటే లండన్. లండన్ దేని క్యాపిటల్? ఇంగ్లాండ్. అంటే ఇంగ్లాండ్ అయినా బ్రిటన్ అయినా ఒకటే. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్కి వచ్చింది విలియం హెగ్. విలియం హెగ్. మరి విలియం హెగ్ ఎవరంటే కన్జర్వేటివ్ పార్టీ మాజీ నేత. అంటే బ్రిటన్కి చెందిన ఒక పార్టీ పేరు కన్జర్వేటివ్ పార్టీకి చెందిన ఒక మాజీ నేత విలియం హెగ్ గారు వచ్చారు. అయితే గతంలో 2003 నుంచి కొనసాగుతున్న క్రిస్ పాటెన్ స్థానంలో, క్రిస్ పాటెన్ ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్గా ప్రస్తుతం ఎవరు పనిచేస్తున్నారు అంటే క్రిస్ పాటెన్. ఈ క్రిస్ పాటెన్ స్థానంలో వచ్చిన వ్యక్తి విలియం హెగ్. విలియం హెగ్గు మనకి 2025 జనవరి నుంచి వస్తారు ఈ పదవులకి. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అనేది బ్రిటన్లో అత్యున్నత పదవుల్లో ఒకటి. అంటే బ్రిటన్లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చే పదవులు ఉంటాయి కదా, దాంట్లో ఒకటిగా చెప్పుకుంటాం ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్ అంటే. మరి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటే మీకు గుర్తు రావాలి, 2024 అక్టోబర్ 9వ తారీఖున చనిపోయిన ప్రముఖ పారిశ్రామికవేత్త రతన్ టాటా. ఈ రతన్ టాటా యొక్క విగ్రహాన్ని లేదా రతన్ టాటా పేరు మీదుగా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఒక బిల్డింగ్ని ఏర్పాటు చేస్తున్నారు.
దానికి పెట్టిన పేరు Ratan Tata building. Ratan Tata building, Ratan Tata building, Ratan Tata పేరు మీదుగా దాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడంటే ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ అంటే బ్రిటన్. మరి లేటెస్ట్గా ఒక యూనివర్సిటీ వార్తల్లో ఉంది నాన్న. ఆ యూనివర్సిటీ వోలాంగాంగ్ యూనివర్సిటీ. వోలాంగాంగ్ యూనివర్సిటీ అంటే వోలాంగాంగ్ యూనివర్సిటీ ఏ దేశం అంటే ఆస్ట్రేలియాకి చెందింది. ఈ ఆస్ట్రేలియాకి చెందిన యూనివర్సిటీ మన భారతదేశంలో ఏర్పాటు చేస్తున్నారు, అంటే ఒక బ్రాంచ్ ఏర్పాటు చేస్తున్నారు. అంటే వోలాంగాంగ్ యూనివర్సిటీ భారతదేశంలో ఏ సిటీలో ఏర్పాటు చేయనున్నారంటే గిఫ్ట్ సిటీ, గిఫ్ట్ సిటీలో ఏర్పాటు చేయనున్నారు. ఎక్కడ, ఏ రాష్ట్రం అంటే గుజరాత్. గుజరాత్ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇటీవల కాలంలో గుజరాత్ రాష్ట్రంలో గిఫ్ట్ సిటీ నగరంలో ఏర్పాటు చేసిన యూనివర్సిటీ పేరు ఓలాంగాంగ్ యూనివర్సిటీ. ఏ దేశానికి చెందింది? ఆస్ట్రేలియా. అలాగే ఇంకొక పాయింట్ గుర్తు తెచ్చుకోవాలి మీరు, సౌతాంప్టన్ యూనివర్సిటీ. సౌతాంప్టన్ యూనివర్సిటీ, ఈ యూనివర్సిటీ ఏ దేశం అంటే బ్రిటన్కి చెందింది. ఈ బ్రిటన్కి చెందిన సౌతాంప్టన్ యూనివర్సిటీ మన ఇండియాలో ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారని గతంలో మాట్లాడుకున్నాం. ఓకే, హర్యానాలో గురుగ్రామ్ అనే ప్రాంతంలో, హర్యానాలో గురుగ్రామ్ అనే ప్రాంతంలో సౌతాంప్టన్ యూనివర్సిటీని ఏర్పాటు చేయనున్నారు. ఏ దేశం అంటే బ్రిటన్. ఈ సౌతాంప్టన్ యూనివర్సిటీకి అనుమతి ఇచ్చింది లేదా సౌతాంప్టన్ యూనివర్సిటీ వారు ఎవరితో అగ్రిమెంట్ చేసుకున్నారు ఇండియాలో అంటే యూజీసీ, అంటే యూజీసీ ఒప్పందం తెలిపింది. అంటే university grant commission, university grant commission ఒప్పందం తెలుసుకున్నారు, అంటే ఒప్పందాన్ని ఏర్పాటు చేసుకున్నారు. యూజీసీ 1953లో ఏర్పాటు అయినప్పటికీ ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చిందంటే 1956 యూజీసీ. అండ్ యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్గా ప్రెసిడెంట్ ఎవరు పనిచేస్తున్నారు? అండ్ యూనివర్సిటీ గ్రాంట్ కమిషన్కి చైర్మన్గా ఎవరు పనిచేస్తున్నారు నాన్న అంటే జగదీష్ కుమార్ గారు పనిచేస్తున్నారు, జగదీష్ కుమార్. అలా లేటెస్ట్గా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఛాన్సలర్గా వచ్చింది విలియం హెగ్. ఎవరి ప్లేస్లో వచ్చారంటే క్రిస్ పాటెన్ స్థానంలో. విలియం హెగ్గు ఎన్ని సంవత్సరాల పాటు ఉంటారు నాన్న ఈ పదవులు అంటే 10 years పాటు ఉంటారు. Okay, 10 years. Next current affairs గమనిస్తే జార్ఖండ్ సీఎంగా హేమంత్ ప్రమాణము. జార్ఖండ్ సీఎంగా వచ్చింది హేమంత్ అంటే హేమంత్ సోరెన్. ఓకే, హేమంత్ సోరెన్ 2024 నవంబర్ 28వ తారీఖున అంటే ఈ రోజున ప్రమాణ స్వీకారం చేశారు అని అర్థము. జార్ఖండ్కి 14 సీఎంగా, జార్ఖండ్కి 14 సీఎం అనే గుర్తుపెట్టుకోవాలి హేమంత్ సోరెన్. జార్ఖండ్లో మొత్తం అసెంబ్లీ స్థానాలు 81 ఉంటాయి నాన్న. మరి ఈసారి జరిగిన ఎలక్షన్లో మరి ఇండియా కూటమి 56 స్థానాలు గెలుపొందింది, 56 స్థానాలు. జార్ఖండ్కి 14 సీఎంగా వచ్చింది గుర్తుపెట్టుకో. Jharkhand present governor Santosh Gangwar, Santosh Gangwar అనేది గుర్తుపెట్టుకో. జార్ఖండ్ ప్రజెంట్ గవర్నర్ గాంగ్వార్.
జార్ఖండ్ అంటే గుర్తు రావాల్సింది మీకు లేటెస్ట్గా జార్ఖండ్ గిరిజన నాయకుడు, జార్ఖండ్ గిరిజన నాయకుడు బిర్సా ముండా గుర్తు రావాలి. బిర్సా ముండా 150వ జయంతి ఉత్సవాలు 2024 నవంబర్ 15 జరిగాయి. అంటే బిర్సా ముండా 150వ జయంతి సెలబ్రేషన్ ఇవి 2025 నవంబర్ 15 వరకు జరపాలని తెలిపారు. నవంబర్ 15 వరకు అంటే 1 ఇయర్ పాటు 150వ బర్త్డే సెలబ్రేషన్ జరుపుతున్నారు బిర్సా ముండా పేరు మీదుగా. చాలా చాలా ఇంపార్టెంట్ నాన్న. లేటెస్ట్గా భగవాన్ బిర్సా ముండా పేరు మీదుగా, భగవాన్ బిర్సా ముండా పేరు మీదుగా ఢిల్లీలో ఒక పేరు మార్చారు నాన్న. మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఢిల్లీలో సరై కాలే ఖాన్ చౌక్ని, సరై కాలే ఖాన్ చౌక్ని ఎలా పేరు మార్చారు నాన్న? బిర్సా ముండా చౌక్గా పేరు మార్చారు. భగవాన్ బిర్సా ముండా చౌక్గా పేరు మార్చారు ఢిల్లీలో. మీకు పాత పేర్లు కొత్త పేర్ల గురించి మాట్లాడడం ఆల్రెడీ అంటే మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఒక స్పెషల్ వీడియో ఉంది అంటే చూడండి మీరు, చాలా చాలా ప్లస్ అవుతున్నాను. జార్ఖండ్కి 14వ సీఎంగా హేమంత్ సోరెన్ ఈ రోజున ప్రమాణ స్వీకారం చేశారు, నవంబర్ 28. నెక్స్ట్ current affairs మా గర్భిణీల లాలాజలంలో మానసిక ఆరోగ్యము అంటే గర్భిణీకి సంబంధించి, అంటే గర్భిణీ స్త్రీలకు సంబంధించి వారు లాలాజలంలో సూక్ష్మజీవులను గుర్తించారు. ఇటీవల కాలంలో ఏ యూనివర్సిటీ ఆ సూక్ష్మజీవుల ఆధారంగా వారిలో ఉన్న వ్యాక్యులత, వారి యొక్క ప్రెజర్, వారు ఏ విధంగా స్ట్రెస్ గురవుతారు ఇటీవల కాలంలో ఒక యూనివర్సిటీ వారు వార్తల్లోకి వచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ అన్న. మరి గర్భిణీల లాలాజలంలో మానసిక ఆరోగ్యము, గర్భిణీల లాలాజలంలో ఉండే సూక్ష్మజీవులు ఆధారంగా మానసిక ఆరోగ్యాన్ని అంచనా వేశారు. వారి యొక్క మెంటల్ హెల్త్ని అంచనా వేశారు నాన్న. గర్భిణీ లాలాజలంలో ఉండే సూక్ష్మజీవుల ఆధారంగా వారి యొక్క మానసిక ఆరోగ్యాన్ని అంచనా వేశారు. మరి ఎవరు అంటే అమెరికాలో మిషిగన్ స్టేట్ యూనివర్సిటీ పరిశోధకులు, అమెరికాలోని మిషిగన్ స్టేట్ యూనివర్సిటీ పరిశోధకులు. మరి ఈ అధ్యయనంలో భాగంగా 224 మంది గర్భిణీల నుంచి లాలాజల నమూనాలను సేకరించి విశ్లేషణ చేయగా వ్యాకులత అండ్ కుంగుబాటు అండ్ ఒత్తిడితో బాధపడుతున్న గర్భిణీల లాలాజలంలో సూక్ష్మజీవుల సంఖ్య ఎక్కువగా ఉందంట. అంటే వ్యాకులత, కుంగుబాటు అండ్ ఒత్తిడి అంటే స్ట్రెస్కి ఎవరైతే అంటే ఈ మూడింటికి ఎవరైతే గురవుతారో వారి యొక్క లాలాజలంలో ఎక్కువ సూక్ష్మజీవులు ఉన్నట్లు ఇటీవల కాలంలో అమెరికాలో మిషిగన్ స్టేట్ యూనివర్సిటీ పరిశోధకులు అంచనా వేశారు. ఓకేనా, important. Next current affairs, maritime హబ్గా ఆంధ్రప్రదేశ్. Maritime అంటే వాడరేవులకు సంబంధించి అండ్ సముద్ర జలానికి సంబంధించిన వాడరేవులు, సముద్ర జలాలకు సంబంధించి వాటిని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ అంటే మారిటైమ్ హబ్గా ఏర్పాటు చేస్తుంది. మరి వాడల తయారీ, మరమ్మతుల ప్రాజెక్టులకు ప్రాధాన్యం ఇస్తుంది. మారిటైమ్ హబ్బు ఆంధ్రప్రదేశ్లో దేనికి ప్రాధాన్యత ఇస్తుందంటే వాడల తయారీ, మరమ్మతుల ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇస్తుంది. వాటిని ఏర్పాటు చేయడము, వాటికి కావాల్సిన వెసులుబాటు అవన్నీ కల్పిస్తూ ఉంటుంది. మరి పర్యాటక రంగంతో అనుసంధానం అంటే పర్యాటక రంగంతో అనుసంధానం అవుతుంది. రాష్ట్రంలో పోర్టుల అభివృద్ధితో పాటు సమీప ప్రాంతాలను అభివృద్ధి చేయడము, వాడరేవులతో పాటుగా సమీప ప్రాంతాలు ఉంటాయి కదా, వాటిని కూడా అభివృద్ధి చేయడమే దీని ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ పాలసీ 2024 4 ముఖ్యాంశాలు తీసుకొచ్చింది. అంటే ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ పాలసీ 2024 4 ముఖ్యాంశాలు తీసుకొచ్చింది. ఈ 4 ఏంటి అంటే పోర్టుల అభివృద్ధి, అంటే వాటర్ రేవుల్ని అభివృద్ధి చేయడము, and port proximal area development, ship building క్లస్టర్లు and అనుబంధ సముద్ర కార్యకలాపాలకు ప్రాధాన్యం ఇస్తుంది. ఈ 4 గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ current affairs అమ్మ గజ్జల మల్లారెడ్డి పురస్కారాలు 2024. గజ్జల మల్లారెడ్డి పురస్కారాలు 2024లో ఎవరికి రావడం జరిగింది? అసలు గజ్జల మల్లారెడ్డి ఎవరు? మరి గజ్జల మల్లారెడ్డి ప్రముఖ రచయిత, అభ్యుదయ కవి అండ్ పాత్రికేయులు గజ్జల మల్లారెడ్డి. గజ్జల మల్లారెడ్డి ఎవరు అంటే ప్రముఖ రచయిత ఆయన ఓన్గా పుస్తకాలు రాసేవారు, అభ్యుదయ కవి, పాత్రికేయులు, పత్రిక రంగంలో కూడా పనిచేసే అనుభవం ఉంది ఆయనకి. మరి ఈ అవార్డుని ఎవరిస్తారు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వారు ఇస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఏ యూనివర్సిటీ వారు ఇస్తారు అంటే యోగి వేమన విశ్వవిద్యాలయం అందజేసే జీవిత సాఫల్య పురస్కారముకు ఒక 2 మెంబర్స్ ఎన్నికయ్యారు. దాంట్లో కె శ్రీనివాస్ అంటే ఆంధ్రజ్యోతి పూర్వ సంపాదకులు, సెకండ్ వన్ తెలకపల్లి రవి, ఈయన ప్రజాశక్తి సంపాదకులు. గజ్జల మల్లారెడ్డి పురస్కారాలు 2024 2 members K Srinivas and Telakapalli Ravi. అంటే ఒక వ్యక్తి ఆంధ్రజ్యోతి పూర్వ సంపాదకులు, సెకండ్ వన్ అండ్ ప్రజాశక్తి సంపాదకులు. ఎవరిస్తారంటే యోగి వేమన విశ్వవిద్యాలయము. ఆంధ్రప్రదేశ్లో యోగి వేమన విశ్వవిద్యాలయం ఎక్కడుందంటే గుర్తుపెట్టుకోవాలి కడప. ఈ కడపలోనే కల్లమెల్ల అనే ప్రాంతంలో 2024 ఆగస్టు 29న తెలుగు భాషా దినోత్సవాలను జరిపారు. దానికి ముఖ్య అతిథిగా వెంకయ్య నాయుడు గారు హాజరయ్యారని మాట్లాడడం గతంలో మనం. ఇటీవల కాలంలో వార్తలో ఉన్న అవార్డ్స్ గుర్తుపెట్టుకోండి. లేటెస్ట్గా వచ్చిన IIFA awards, FIFA awards and sports awards and Dadasaheb Phalke award and క్రీడారంగానికి సంబంధించిన అవార్డులు అంటే Arjuna award, Dhyan Chand award, Rajiv Khel Ratna award, Oscar అవార్డులు, భారతరత్న అవార్డులు, పద్మ అవార్డ్స్ ఇవన్నీ చెక్ చేసుకుంటే constable మెయిన్స్లో మనకి ఒక 3 లేదా 4 మార్క్స్ ఓన్లీ అవార్డ్స్ నుంచే వస్తాయి.
ఓకేనా? నెక్స్ట్ current affairs అన్న గోల్డెన్ పెకాక్ అవార్డు వార్తలో ఉంది. Golden peacock award, golden peacock award ఎవరికి ఇచ్చారంటే సైమంట్ లిమిటెడ్, సైమంట్ లిమిటెడ్ వ్యవస్థాపక చైర్మన్ బివిఆర్ మోహన్ రెడ్డికి, బివిఆర్ మోహన్ రెడ్డికి golden peacock award for life time achievement, life time achievement పురస్కారం లభించింది. సైమంట్ లిమిటెడ్ కంపెనీ అంటే నా IT రంగానికి సంబంధించి, అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించిన ఒక సైమంట్ లిమిటెడ్ వ్యవస్థాపకుడు, దాని చైర్మన్ ఎవరు అంటే బివిఆర్ మోహన్ రెడ్డికి 2024లో గోల్డెన్ పెకాక్ అవార్డు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? సాంకేతిక పరిశోధనలు, సాంకేతిక పరిశోధనలు నెక్స్ట్ నాయకత్వ విభాగాలు ఇచ్చారు. సాంకేతిక పరిశోధనలు నెక్స్ట్ నాయకత్వ విభాగాలు ఆయన అందించిన సేవలకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది 2024 సంబంధించి. నెక్స్ట్ current affairs ఏమో 16 సంవత్సరాల లోపు పిల్లలకు సోషల్ మీడియా నిషేధము, సోషల్ మీడియా నిషేధం అంట. సోషల్ మీడియా అంటే మనకు తెలుసు, online మొబైల్స్ అది ఎక్కువ వాడుతుంటాం, online మొబైల్స్ ఎక్కువ వాడుతూ ఉంటాం. అండ్ యూట్యూబ్, ఫేస్బుక్ ఇవన్నీ వాడడం వల్ల పిల్లలకి 16 సంవత్సరాల లోపు ఉన్న వ్యక్తులకి 16 సంవత్సరాలు దాటిన తర్వాత ఇవ్వవచ్చు దాన్ని. బట్ ఈ రూల్స్ని ఎవరైనా నెగ్లెక్ట్ చేస్తే అక్కడ ఫైన్ కూడా విధిస్తారు. అలా ప్రపంచంలో తొలిసారిగా ఏ దేశం తీసుకొచ్చిందంటే ఆస్ట్రేలియా. అంటే గతంలో ఆస్ట్రేలియా దీన్ని తీసుకురావాలని అనుకున్నది. దీనికి లేటెస్ట్గా ఆమోదం కూడా తెలిపిందమ్మా. దీనికి మెజారిటీ పీపుల్స్ ఆస్ట్రేలియా ఉన్న వారు ఏం చేశారు నాన్న అంటే అనుకూలంగా ఓట్లు వేశారు, పాజిటివ్ రెస్పాన్స్. ఒక 13 మెంబర్స్ మాత్రం వ్యతిరేకత. దీనివలన ఉపయోగం ఏంటి అంటే పిల్లలకు ఎందుకు సోషల్ మీడియా ఇవ్వకూడదు, సోషల్ మీడియా ఎందుకు వాడకూడదు అనేది ఒక 13 మంది వ్యతిరేకత వేస్తారు. అంటే 13 మంది వ్యతిరేకంగా ఓటు వేశారు. ఎక్కువ మంది ఓటు అనుకూలంగా వేశారు కావున ఇది అమల్లోకి వచ్చింది. మరి ఏ దేశం అంటే ఆస్ట్రేలియా ఆమోదం తెలిపింది. మరి 2024 నవంబర్ 27వ తారీఖున ఆస్ట్రేలియా పార్లమెంటు అంగీకరించింది. మరి ప్రధానంగా 16 సంవత్సరాలు పిల్లలకు వారి యొక్క మానసిక ఒత్తిడికి శారీరకంగా అలసట ఎక్కువైపోతారు, వారి ఎడ్యుకేషన్ పైన దృష్టి సాధించలేరు అనే ఉద్దేశంతో దీన్ని తీసుకొస్తున్నారు. మరి TikTok and Facebook and Snapchat, next Reddit, X and ఇన్స్టాగ్రామ్లు వంటివి నిషేధము. ఒకవేళ అలా ఎవరైనా చేస్తే 3.3 కోట్ల డాలర్లు జరిమానా విధిస్తారు. మరి దీనికి పాజిటివ్ రెస్పాన్స్ అంటే అనుకూలంగా 102 మంది ఓటేశారు. మరి వ్యతిరేకతగా ఎవరంటే వ్యతిరేకించింది ఎంతమంది అంటే 13 మంది వ్యతిరేకించారు. మరి మెజారిటీ పీపుల్స్ అంగీకరించారు కావున బట్ అమలులోకి వస్తుంది ఇది ఆస్ట్రేలియా.
నెక్స్ట్ current affairs గమనిస్తే జపాన్లో పేలిన చిన్న రాకెట్. జపాన్ దేశము ఇటీవల కాలంలో ఇది సెకండ్ టైం అమ్మా, బట్ ఈ రాకెట్ ఫెయిల్ అవ్వడము జపాన్ సెకండ్ టైము. ఆ రాకెట్ పేరు గుర్తుపెట్టుకో, Epsilon S rocket. Epsilon S rocket. మరి ఇంజిన్లో మంటలు అనేవి అంటే ఎప్సిలాన్ ఎస్ రాకెట్ ఇంజిన్ నుంచి మంటలు రావడం జరిగింది. అయితే ఎటువంటి ప్రమాదం జరగలేదని వార్తల్లోకి వచ్చింది. మరి ఎక్కడ, మరి ఏ అంతరిక్ష ప్రయోగం కేంద్రం గురించి ప్రయోగించారు అంటే స్పేస్ స్టేషన్, అంటే జపాన్లో తనేగాసియా అంతరిక్ష కేంద్రంలో ప్రయోగించారు. రాకెట్ పేరు Epsilon S rocket. Science and technology సంబంధించిన వార్తలు ఏమైనా ఉంటే చూసుకోవాలి. ఇటీవల కాలంలో ఇస్రో చేసిన ప్రయోగాలు, నెక్స్ట్ నాసా చేసిన ప్రయోగాలు ఏంటి, అలాగే ఎలన్ మస్క్ ఆధ్వర్యంలో ఫాల్కన్ 9 రాకెట్ గురించి, రూమీ 1 రాకెట్, ఇటీవల కాలంలో వార్తలు ఉన్న వ్యాక్సిన్స్, ఆ వ్యాక్సిన్స్ ఏ దేశం వారు కనుగొన్నారు, ఆ వ్యాక్సిన్స్ పెట్టిన పేరేంటి, ఇవన్నీ చూడండి, మీకు చాలా చాలా ప్లస్ అవుతుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ పర్పస్లో ఒక 2 లేదా 3 క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి మనకి. సైన్స్ అండ్ టెక్నాలజీ పర్పస్లో మనకు ప్రధానంగా ఐఐటీస్ గురించి చూద్దామా, అంటే ఇటీవల కాలంలో వార్తలు ఉన్న ఐఐటీస్, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐకి సంబంధించిన అంశాలు ఏమైనా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. Okay, next current affairs, high speed రైలు వేగము 250 కిలోమీటర్లు. ఓకేనా, హై స్పీడ్ రైలు వేగం 250 కిలోమీటర్ అనేది భారతీయ రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు ప్రకటించారు. మన భారతీయ రైల్వే హై స్పీడ్ రైలుని ఏర్పాటు చేస్తుంది. దాని యొక్క వేగం, దాని యొక్క స్పీడ్ ఏమో 250 km. దీన్ని ఎవరు తయారు చేస్తారంటే చెన్నైకు చెందిన ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ వారు తయారు చేస్తారు. ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ వారు తయారు చేస్తున్నారు. మరి ఒక్కో కోచ్ తయారీకి ఎంత ఖర్చు అవుతుందంటే 28 కోట్లు ఖర్చు అవ్వచ్చంట. అండ్ దాంట్లో ట్యాక్స్ కాకుండా ఒక్కో కోచ్ తయారీకి 28 కోట్లు ఖర్చు అవుతుంది అనేది కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. భారతదేశంలో హై స్పీడ్ రైలు వేగం 250 కిలోమీటర్లు. మనకి 2026లో జపాన్ సహకారంతో బుల్లెట్ ట్రైన్ రాబోతున్నాము. Bullet train. Next 2030 నాటికి జపాన్ దేశంలో సాధకుడు లేని బుల్లెట్ ట్రైన్ రాబోతుంది. సాధకుడు లేని అంటే డ్రైవర్ రహిత, డ్రైవర్ లేకుండా బుల్లెట్ ట్రైన్ అనేది ప్రయాణం చేస్తారు 2030 నాటికి. ఓకేనా. ఇటీవల కాలంలో వందే మెట్రో ట్రైన్కి పేరు మార్చారు. వందే మెట్రో ట్రైన్ని మోడీ గారు ప్రారంభించారు సెప్టెంబర్ 16వ తారీఖున సమయంలో. దాని పేరమ్మ నమో భారత్ ర్యాపిడ్ రైలు పేరు మార్చారు. నమో భారత్ ర్యాపిడ్ రైలుగా పేరు మార్చారు. ఎక్కడంటే గుజరాత్లో అహ్మదాబాద్ నుంచి భుజ్ వరకు ప్రయాణం చేసింది. గుజరాత్లో అహ్మదాబాద్ టు భుజ్ వరకు ప్రయాణం చేసింది అనేది గుర్తుపెట్టుకోవాలి.
ప్రస్తుతం రైల్వే శాఖ మంత్రిగా అశ్విని వైష్ణవ్, రైల్వే CEO లేదా చైర్పర్సన్గా పనిచేస్తుంది సతీష్ కుమార్ గారు పనిచేస్తున్నారు. సతీష్ కుమార్ ఈయన 47th person. లేటెస్ట్గా జరిగిన తెలంగాణ గ్రూప్ 3లో నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ చేయడానికి కారణం నా ఎగ్జామ్లు మీకు వస్తాయని. లేటెస్ట్గా తెలంగాణ గ్రూప్ 3లో railway board past women chairman ఎవరు అడిగాడు? Railway board past women chairman, railway బోర్డుకి తొలి మహిళా చైర్మన్గా ఎవరు పనిచేస్తారు? జయవర్మ సిన్హా. తెలంగాణ group 1 చూసుకున్న పేపరు జయవర్మ సిన్హా, ఈమె 46th person, అంటే వరుస క్రమంలో 46 ఉమెన్స్ పరంగా అయితే ఫస్ట్ వన్. ఓకేనా, మీకు చాలా చాలా ప్లస్ అవుతుంది. Next Bharat under 19 vice captain, అంటే క్రికెట్కి సంబంధించి భారత్ అండర్ 19 వైస్ కెప్టెన్గా ఎవరు వచ్చారు గమనిస్తే T20 సిరీస్లో, T20 సిరీస్లో ఉమెన్స్కి సంబంధించి మరి దీంట్లో ఏ మరియు బి జట్లను ప్రకటించారు, అంటే ఏ మరియు బి జట్లను ప్రకటించారు. మరి అండర్ 19A vice కెప్టెన్గా ఎవరు వచ్చారు అంటే హైదరాబాద్కు చెందిన గొంగడి త్రిష వచ్చారు. దీంట్లో అండర్ 19A జట్టుకు, అండర్ 19A జట్టుకు వైస్ కెప్టెన్గా. మరి 2024లో జరుగుతున్నాయి అంటే T20 సిరీస్లో భాగంగా మరి ఎక్కడంటే పూణే ఆతిథ్యం, పూణే ఆతిథ్యంలో డిసెంబర్ 3 నుండి డిసెంబర్ 12 వరకు Bharat under 19 and T20 series జరుగుతుంది. భారత్ ఏ జట్టు కెప్టెన్గా సనికా చొలికే గారు ఉన్నారు. వైస్ కెప్టెన్గా వచ్చిన త్రిష గారు వచ్చారు. త్రిష అంటే గొంగడి త్రిష గారు, హైదరాబాద్. భారత్ బి జట్టు కెప్టెన్గా నిక్కీ ప్రసాద్ గారు ఉన్నారు. నిక్కీ ప్రసాద్ ఉమెన్. వైస్ కెప్టెన్గా కమల్ అని భారత్ అండర్ 19 వైస్ కెప్టెన్గా, అంటే ఉమెన్కి సంబంధించి వార్తల్లో ఉంది నాన్న. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ గమనిస్తే చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్కసారి టైటిల్ ఏమో అంతరిక్ష యాత్ర ఆనందం ఆవిరి. మహిళలు అంతరిక్ష రంగంలోకి వెళ్తారు, వారి యొక్క సాహసాలు చేయడానికి, వారి యొక్క బలాన్ని ప్రశ్నించుకోవడానికి వెళ్తూ ఉంటారు. కాకపోతే మహిళల్ని విమర్శిస్తూ ఉంటారు. మనమే వారిని తక్కువగా చేసి మాట్లాడుతూ ఉంటాం. వారికి ఏం తక్కువనానా, వారు సాధించలేనిది ఏముంది? అంతరిక్ష రంగంలో అడుగుపెట్టిన 100వ మహిళగా వార్తల్లోకి వచ్చారు ఒక మహిళ. అంతరిక్ష రంగంలో స్పేస్లోకి అడుగుపెట్టిన 100వ మహిళ. ఆమె ఏం చెప్పింది తెలుసా? నేను బిడ్డకు జన్మనిచ్చినప్పుడు, నా పిల్లలకు జన్మనిచ్చినప్పుడు ఎంతైతే ఆనందంగా ఉన్నానో, ఇప్పుడు అంతరిక్ష రంగంలోకి వెళ్ళి భూభాగంలో ఉన్న వస్తువులు, భూభాగంలో ఉన్న ప్రజలను చూస్తూ ఉంటే అంతే ఆనందం కలుగుతుందని చెప్పింది. కానీ కొంతమంది విమర్శిస్తున్నారు. మరి ఆమె ఎవరు? అంతరిక్ష రంగంలో అడుగుపెట్టిన 100వ మహిళగా వార్తలకు వచ్చారు. మరి ఏ రాకెట్ ద్వారా వెళ్ళారు?
చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, ప్రముఖ అమెరికన్ దిగ్గజ వ్యాపారవేత్త జెఫ్ బోజెస్కి చెందిన ప్రైవేట్ ఏరోస్పేస్ కంపెనీ అంటే బ్లూ ఆరిజిన్ మిషన్ ద్వారా ఈమె అంతరిక్ష రంగంలోకి వెళ్ళారు. అంటే జెఫ్ బోజెస్కు చెందిన private aerospace company Blue Origin ఇటీవల రోదసీ యాత్ర నిర్వహించింది. అంతరిక్ష రంగంలో అడుగుపెట్టిన 100వ మహిళగా వార్తలకు వచ్చారు. ఆమె ఒక ఇంజనీరింగ్. ఆమె పేరు ఎవరంటే ఆమె పేరు ఎమిలీ కాలం డ్రెల్లి. ఓకేనా, ఎమిలీ కాలం డ్రెల్లి అంతరిక్ష రంగంలో అడుగుపెట్టిన 100వ మహిళగా వార్తలకు వచ్చారు. ఇంకొక ఆర్టికల్, నన్ను ఏఐ గర్ల్ ఫ్రెండ్తో జాగ్రత్త, ఏఐ గర్ల్ ఫ్రెండ్తో జాగ్రత్త, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధకు సంబంధించి అని ఎవరు చెప్పారు నానంటే గూగుల్ మాజీ CEO ఎరిక్ స్మిత్, గూగుల్ మాజీ CEO ఎరిక్ స్మిత్ అన్నారు. అంటే ఎందుకు జాగ్రత్త అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి అంటే online లో మనం మాట్లాడుతూ ఉంటాం, అంటే గర్ల్ ఫ్రెండ్ రూపంలో దానికి బాగా ఎడిట్ అయిపోతూ ఉంటాం. మనం ఏదైనా బాధలో ఉన్నప్పుడు మనం online ద్వారా మాట్లాడుతూ ఉంటాం. వారితో జాగ్రత్త. వారికి ఎవరైతే బాగా ఎడిట్ అయిపోతారో రానున్న కాలంలో లాస్ అవుతారని చెప్పడం జరిగింది. ఒక్కసారి గమనిస్తే గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్ల సంస్కృతి పెరిగిపోవడంపై గూగుల్ మాజీ CEO ఎరిక్ స్మిత్ ఆందోళన వ్యక్తం చేశారు. మరి ఏఐ చాట్ బోటుతో మానసిక సంబంధాన్ని ఏర్పరచుకున్న వ్యక్తులు మునుపటి కంటే ఎక్కువ ఎక్కువ ఒంటరితనానికి వెళ్ళిపోతారంట. గతంలో ఉన్న ఒంటరిగా ఉన్నాం ఫీల్ అవుతే ఏఐతో మాట్లాడితే ఇంకా ఒంటరిగా అయిపోతామని చెప్పడం జరిగింది. Next one, AI girl friend boy ఫ్రెండ్ను చూడటం మాట్లాడటం పాటుగా ఉద్వేగంగా అనుసంధానం అవుతారు. మరి ఏఐ మీ మనసును బంధిస్తుంది, మన మనసును బంధిస్తుంది, మీరు ఆలోచించే విధానాన్ని స్వాధీనపరుచుకుంటుంది. దీంట్లో ప్రధానంగా 12 నుండి 13 సంవత్సరాల పిల్లలు బాగా ఎడిట్ అయిపోతున్నారంట. అంటే AI girl friend artificial intelligence సంబంధించి వార్తల్లోకి వచ్చిందను. ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.